Hi friends, welcome to my channel. ఇక భూమి మనసులో మాట చెప్పమని గగన్ ఎంత అడిగినా కూడా మనసులో మాట చెప్పకపోవడంతో భూమి గురించి ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. నీ ప్రేమను నాకు ఎలా చెప్పించుకోవాలో నాకు బాగా తెలుసు. నీ మనసులో నేనున్నానని తెలిసినా కూడా నువ్వు ఇంకా కూడా నా మనసులో ఉన్న మాటను విని నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పట్లేదు, ప్రేమించట్లేదని చెప్పట్లేదు. నిన్ను ఎలా నా వైపు తిప్పుకోవాలో నాకు తెలుసు భూమి అని చెప్పేసి గగన్ ఇక ఈ విధంగా భూమితో అంటూ ఉంటాడు. మరి నక్షత్ర బర్త్డేకి వచ్చి మరి నిజంగా గగన్ ఇక నక్షత్రకి దగ్గరగా ఉన్నట్లు నటిస్తే భూమి అసలు సహించగలుగుతుందా? గగన్ ఇక ప్రేమిస్తున్నానని తిరిగి చెప్తే గగన్ ఇక అక్కడే గుడిలో ఇక అందరి ముందు భూమి మెడలో తాళి కట్టి అందరికీ షాక్ ఇవ్వబోతున్నాడా? భూమి తన మెడలో ఉన్న తాళిని బయటకు తీయడంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవ్వబోతున్నాడా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. భూమిని శారద అలాగే గగన్ ఇద్దరు కలిసిన తర్వాత శారద చేయి కడుక్కోవడానికి కిందికి దిగడంతో భూమి నీ మనసులో మాట చెప్పలేదు, నా మనసులో మాట నీకు చెప్పాను కదా అనగానే ఆలోచిస్తూ ఉంటుంది. తన మనసులో మాటని చెప్పాలా వద్దా అనే ఆలోచనతో ఉంటుంది కదా భూమి. గగన్ ఇక అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక శారద వస్తుంది. గగన్ సైలెంట్ అయిపోతాడు. ఇకపోతే అమ్మ భూమి నువ్వు రావడం కుదరదని అంటున్నావు కదా, మేమే నిన్ను చూడడానికి అప్పుడప్పుడు వస్తామమ్మా అనగానే సరే ఆంటీ అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. సరే పద గగన్ వెళ్దాం అనగానే ఆంటీ మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకోవద్దు, తప్పుగా అపార్థం చేసుకోరని అనుకుంటున్నాను అనగానే అదేంటమ్మా భూమి అలా అంటున్నావు, నిన్ను తప్పుగా ఎలా అపార్థం చేసుకుంటామని అనుకుంటున్నావు అనగానే సరే ఆంటీ అనగానే సరే భూమి వెళ్తున్నాం అని చెప్పేసి గగన్ అలాగే శారద ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. గగన్ ఇక తన మనసులో నీ మనసులో ఉన్న మాటని ఎలా నాకు చెప్పించుకోవాలో నాకు బాగా తెలుసు భూమి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. ఇకపోతే భూమి లోపలికి రావడంతో అక్కడే కూర్చున్న అపూర్వ చూసి షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు కొంపతీసి ఆ శరత్చంద్ర కూతురువని ఆస్తి అంతా నీకు వస్తుందని వాళ్ళకి చెప్పావా ఏంటి, వాళ్ళు కుక్కల్లా నీ వెంట తిరుగుతున్నారు అనగానే వాళ్ళు కుక్కలు కాదు మనుషులు, నీలాగా మనుషుల్ని చంపే మృగాలు కాదు అనగానే అపూర్వ భూమి చంప పగలగొట్టగానే చూసావా నేను నీ పేరు చెప్పకుండానే తప్పు చేసిన నీకు ఉలికిపాటు ఎక్కువ అవడంతో నా చెంప పగలగొట్టావు, ఈరోజు కాకపోతే రేపైనా తప్పులు ఎప్పుడో ఒకప్పుడు బయటపడక తప్పదు అని అంటూ ఉంటే ఏంటి బెదిరిస్తున్నావా, ముందు 12 అవుతుంది, నేను చెప్పిన పనిని పూర్తి చేయి అనగానే భూమి ఇక ఏడుస్తూ చేతులెత్తి మొక్కుతూ మా అమ్మ ఆశల్ని ఆవిరి చేయొద్దు అని అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడు ఇక కాలబేరానికి వచ్చి ఆస్తంతా నీ పేరు మీద రాయాలా లేదా నువ్వు తైతక్కలేసే నాట్య మండలికి రాసివ్వాలా, బాలే ఉంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే భూమి చాలా బాధపడుతూ అంతా కాదు కొంచెం మాత్రం అని అంటూ ఉంటే నువ్వేమి చెప్పకు, చిల్లర ఉంటే పడేసేదాన్ని అని అంటూ ఈ విధంగా అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతూ నువ్వు వెళ్ళి నీ ప్లాన్ని అమలు చెయ్యి, అందరినీ తీసుకొస్తానని చెప్పేసి అపూర్వ వెళ్ళిపోతుంది కదా. భూమి కాళ్ళకి గజ్జెలు కట్టుకొని మొత్తం తిరుగుతూ నాట్యం చేయడం, నేను శోభాచంద్రని అనడం, అపూర్వ చేతిలో ఫోన్ పగలగొట్టడం ఎంత జరుగుతుంది కదా. అపూర్వ ఇక నా చావుకి కారణమైన జన్మ రహస్యాన్ని త్వరలోనే బయట పెట్టబోతాను అనగానే అపూర్వకి చెమటలు పడుతూ ఉంటాయి. కృష్ణప్రసాద్ అలాగే ఇంట్లో అందరు కూడా అలానే చూస్తూ ఉంటే శోభ ఏంటి శోభ నువ్వు ఆ రోజు నాట్యం కోసం వెళ్ళి నీ ప్రాణాలను తీసుకోలేదా అనగానే లేదు అని ఈ విధంగా అంటూ ఉంటుంది శోభచంద్ర. వెంటనే ఇక ఏంటి శోభ నువ్వు అనేది అనగానే అవును చంద్ర నేను చెప్పేది నిజం, ఆ రోజు నాట్య మండలిలో ప్రదర్శన అయిన తర్వాత నేను తిరిగి వచ్చేసాను అని ఈ విధంగా అంటూ నేను మళ్ళీ నీకు కావాల్సినంత ఇది చెప్తాను, ఇప్పుడు మాత్రం అపూర్వకి డబ్బులు వెలకట్టి తన ప్రేమని కొనొద్దు అని చెప్పి అక్కడ నుంచి మాయమైపోతుంది. భూమి ఒక్కసారిగా ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అమ్మ భూమి అని చెప్పేసి శరత్చంద్ర భూమి దగ్గర కూర్చొని మీరా మంచినీళ్ళు తీసుకురాపో అనగానే మీరా ఇక మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. మీరా మంచినీళ్ళు తీసుకురాగానే ఇక వెంటనే భూమి మంచినీళ్ళు తాగుతుంది. అమ్మ భూమి వెళ్ళి రెస్ట్ తీసుకో అనగానే సరే అంకుల్ అని చెప్పగానే వెంటనే కృష్ణప్రసాద్ అలాగే చెర్రి అందరూ కూడా భూమిని లోపలికి తీసుకొని వెళ్ళిపోతారు. అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. చూసావా అపూర్వ, శోభ ఇక భూమిలో ప్రవేశించి ఏమని చెప్పిందో, తను చనిపోవడానికి కారణం నాట్యం కాదని చెప్పింది. అంటే ఎన్ని రోజులు నేను నాట్యాన్ని అసహించుకుంటున్నాను, నా శోభ ప్రాణాలు తీసిన నాట్యం వద్దని అనుకుంటున్నాను, కానీ ఈరోజు తెలిసింది తను నాట్యం కోసం ప్రాణాలైనా ఇస్తుంది కానీ తన ప్రాణం తీసింది నాట్యం కాదని ఈ విధంగా అంటూ ఉంటాడు శోభచంద్ర గురించి. శరత్చంద్ర అపూర్వ షాక్ అయిపోతుంది. అవును బావా అనగానే నీ పేరు మీద ఆస్తిని రాద్దామని అనుకున్నా కూడా నీ ప్రేమను వెలకొట్టద్దని తన మాటలతో చెప్పింది. ఎప్పటికీ కూడా నీకు ఆస్తి చిల్లి గవ్వ కూడా రాసిచ్చి రూపాయితో నీ ప్రేమను ఎప్పుడు వెలకట్టను అని ఈ విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. అవును బావా నువ్వు కూడా ఎప్పుడు నా పేరు మీద ఆస్తి రాయాలనే ఆలోచనకు రావద్దు అని ఈ విధంగా అపూర్వ కూడా చెప్తూ ఉంటుంది. ఇక భూమి లోపల ఉంటుంది కదా, అందరూ వెళ్ళిపోయిన తర్వాత కృష్ణప్రసాద్ ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ భూమి బాగా యాక్ట్ చేసావు, నాట్యమండలికి కావాల్సినంత ఇక బావగారు ఖచ్చితంగా రాసిస్తారు, మీ అమ్మ ఆశలకు ఆవిరి అవ్వకుండా నీళ్లను పోసావమ్మా అని అంటూ ఉంటే మామయ్య మీతో ఒక నిజం చెప్పాలి అని చెప్పేసి వెంటనే భూమి డోర్ వేసి ఈ విధంగా అంటూ ఉంటుంది.
మామయ్య ఆ రోజు మీరు నేను మాట్లాడుకున్న విషయాలన్నీ కూడా ఆ అపూర్వ వీడియో తీసింది. వీడియో తీసి బెదిరించి నాతో అనరని మాటలు అనిపించి ఇక నాతో చేయకూడని పనులన్నీ కూడా చేపించి తన కాళ్ళను పట్టించి వంట చేపించి కూరలో ఉప్పు కారాలు చల్లి ఎంతో టార్చర్ చేసి ఇదంతా కూడా భూమి చెప్తూ ఉంటుంది. అవునా, అంతకు తెగించిందా అనగానే ఈ రోజు రాత్రికి కూడా శోభచంద్రగా మారి ఆస్తంతా కూడా ఇక నక్షత్ర పేరు మీద రాయాలని చెప్పమని చెప్పింది. కానీ నేను మాత్రం తన ఫోన్ లాక్కొని ఫోన్ను పగలగొట్టాను అనగానే చాలా తెలివిగా ప్లాన్ చేసావు భూమి, ఒక్క నిమిషం అయి ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆస్తంతా ఎక్కడ అపూర్వకి తన కూతురికి రాయమని చెప్తావు అని చెప్పి ప్రాణాలు అరచేతిలో పట్టుకుని ఉన్నాను అనగానే నేనేమైనా పిచ్చిదన్నా మామయ్య, మా అమ్మని చంపిన దానికి ఆస్తంతా రాయమని ఎలా చెప్తాను? మీరు చెప్పినట్లు అమ్మ సంపాదించుకున్న ఆస్తి అమ్మ కలలకు పునాది కావాలి కానీ ఎవరు ఆస్తులకు ఆవిరి కాకూడదు అని చెప్పి భూమి అంటూ ఉంటే వెంటనే కృష్ణప్రసాద్ అవును భూమి నువ్వు చెప్పింది కరెక్ట్ అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే ఇక అపూర్వ మాత్రం చాలా బాధపడుతూ ఈ భూమిని ఒకటి చేయమంటే ఒకటి చేస్తుందా అని ఈ విధంగా అంటూ ఉంటే అదేంటమ్మాయి దాని మీద శోభచంద్ర దూరి ఆస్తంతా నీ కూతురికి నీ పేరు మీద రాపిస్తుందని చెప్పావు, ఇదేంటి అనగానే అదే నాకు కూడా అర్థం కాలేదు పిన్ని, అది చెప్పింది చెప్పినట్లు చేస్తుందని అనుకున్నాను, చివరికి నా దగ్గర ఉన్న ఆధారాన్ని కూడా అలా ధ్వంసం చేస్తుందని అనుకోలేదు అని ఈ విధంగా అంటూ ఉంటే కానీ భూమి ఏది ఏమైనా చాలా తెలివికల అమ్మాయి అని చెప్పేసి అంటూ ఉంటే అవును పిన్ని చాలా అంటే చాలా తెలివి కలది, దాని ఆటలు నా దగ్గర సాగిద్దామని అనుకుంది, ఎలా సాగుతాయి, ఇవాళ కాకపోతే రేపైనా సరే దాని జుట్టు నా చేతిలోనే ఉంటుంది అని ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. మరి భూమి కోసం గగన్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తాడు. తనని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చినట్టు తనని భారీగా ఊహించుకున్నట్టు ఎన్నెన్నో కలలు కంటూ ఉంటాడు గగన్. భూమి మాత్రం తన మనసులో ఉన్న మాటని బయట పెట్టకపోయేసరికి గగన్ మనసును చాలా బాధపడుతూ ఉంటుంది. మరి నిజంగా భూమి మెడలో తాళి కట్టినా కూడా గగన్ శరత్చంద్ర అసలు ఊరుకుంటాడా? భూమి తన కూతురని తెలిస్తే అస్సలు సహించడని చెప్పాలి.